మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యించిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. శక్తిగల వాక్యం ధ్యానం చేసుకుందాం. సందేశాంశము దేవుడు ఎవరిని ఆశీర్వదించాడో తెలుసా? సందేశాంశము దేవుడు ఎవరిని ఆశీర్వదించాడో తెలుసా? బైబిల్ గ్రంథంలో ఎవరైతే దేవుని వాక్యం విని, ఆయన మాట ఆయన వాక్యం విని దాని ప్రకారము ఎవరైతే నడుచుకున్నారో, ఆయన మాటకు ఎవరైతే లోబడ్డారో, నీతిగా జీవించారో, దేవుడు వారిని గొప్పగా ఆశీర్వదించినట్లు మనం చూడగలం. చూడండి, నోవహును దేవుడు ఆశీర్వదించాడు. ఆది కాండము తొమ్మిదో అధ్యాయం ఒకటో చూస్తే, ఓడల నుంచి బయటికి రాగానే దేవుడు నోవహును తన కుమారుల్ని మీరు ఫలించి అభివృద్ధి పొందురని దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకంటే నోవహు కృప పొందిన వాడాయను, అనగా దేవుని మాట విని ఓడ తయారు చేసి దేవునికి విధేయుడిగా జీవించాడు కాబట్టి నోవహును దేవుడు దీవించాడు. రెండో చూస్తే అబ్రాహామును దేవుడు దీవించాడు. ఆది కాండం పన్నెండు రెండు చూస్తే దేవుడు అబ్రాహాముని నువ్వు ఆశీర్వాదంగా ఉందువు, అనగా దేవుడు చెప్పినట్టు అబ్రాహాము జీవించాడు కాబట్టి, విశ్వాసంతో అబ్రాహాము నడిచాడు కాబట్టి దేవుడు అబ్రాహామును ఆశీర్వదించాడు. మూడో చూస్తే ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయము పన్నెండు పదమూడు చూస్తే అతడు విత్తన విత్తి నూరంతలుగా పంట కోసాడంట, అనగా నూరంతల ఫలము పొందాడంట. ఎందుకంటే ఇస్సాకు కూడా దేవునికి అనుకూలంగా జీవించినట్లు మనము చూడగలం. అందుకనే ఇస్సాకు గొప్పవాడగా అయ్యేంత వరకు దేవుడు అతన్ని గొప్పవానిగా ఆశీర్వదించినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఈరోజు చూడండి, ఇస్సాకు పంట వేసి నూరంతలు, అనగా ఒక పంట పండాలంటే నూరంతలు పండించాల కష్టం. కానీ దేవుని మాట ప్రకారము దేవుని ఆయన చెప్పినట్టు ఇస్సాకు ఆయన అనుకూలంగా జీవించింది కాబట్టి అబ్రాహాము కుమారుడు ఇస్సాకును కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదించినట్లు మనము చూడగలం. మూడో నాలుగో చూస్తే మొదటిగా నోవహు, రెండోదిగా అబ్రహాము, మూడోదిగా ఇస్సాకు, నాలుగోది చూస్తే యాకోబును కూడా దేవుడు ఆశీర్వదించాడంట. అనగా ఆది కాండం ముప్పై ముప్పై చూస్తే అక్కడ లాబాను కాడ యాకోబు ఉన్నప్పుడు అతనికి పలుమార్లు యాకోబుని ఆ లాబాను మోసం చేసినప్పటికీ ఆ యాకోబుని దేవుడు అతను అడుగుపెట్టిన చోటునల్లా ఎక్కడికి వెళ్ళినా అతడు యాకోబుని గొప్పగా ఆశీర్వదించినట్టుగా మనం చూడగలం. ఎందుకంటే యాకోబు దేవునికి అనుకూలంగా మగసిరి గలవాడై దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసినట్టుగా హోషేయలో మనము పన్నెండు నాలుగులో మనం చూడ చూడగలం. యాకోబు కూడా గొప్ప ప్రార్థన పరుడు. యబ్బోకు రేవు కాడ రాత్రంతా ప్రార్థన చేసినట్టుగా మనం యాకోబు గురించి మనము చదవగలం. అందుకనే యాకోబును కూడా దేవుడు ఆశీర్వదించాడు. ఐదవది చూస్తే యోసేపును కూడా దేవుడు ఆశీర్వదించాడంట. ఆది కాండము ముప్పై తొమ్మిదో అది నాలుగో చూస్తే, నాలుగో ఐదో చూస్తే, ఆ రోజు యోసేపు ఫరో ఇంట్లో ఉన్నప్పుడు అతను చేసిన ప్రతి పనిలో, అతడు ఆ ఇంట్లో చేసిన ప్రతి పనిలో, అతడు చేసిన విషయంలో ఉన్నప్పుడు ఆ యొక్క యెహోవా అతనికి తోడైండి, యెహోవా యోసేపుకు తోడైండి తనను బట్టి తన ఇంటి వారినందరినీ ఐగుప్తుని కూడా దేవుడు ఆశ్రయించినట్టుగా అక్కడ ఫరోనే చూసినట్లుగా మనం చూడగలం. ఎందుకయ్యా ఆ యొక్క యోసేపును దేవుడు అంతగా దీవించాడంటే దేవుడు నీతిగా జీవించాడు కాబట్టి, పాపాన్ని జయించి జీవించాడు కాబట్టి. అందుకనే యోసేపును కూడా దేవుడు దీవించాడు. ఆరో చూస్తే యబ్బేజును కూడా, అనగా యబ్బేజు అయ్యా నాకు ఆశీర్వాదం కావాలి, నన్ను దీవించు ప్రభా, నా సరిహద్దు విశాలపరచు, కీడు రాకుండా నన్ను తప్పించు, నీ చేయి నాకు తోడుగా ఉంచు, నన్ను ఆశీర్వదించని యబ్బేజు దేవుని సన్నిధిలో వేడుకున్నప్పుడు మొదటి దిన వృత్తాంతములు నాలుగో అధ్యాయము తొమ్మిది పది చూస్తే యబ్బేజుని కూడా దేవుడు దీవించినట్టుగా మనము చూడగలం. గమనించండి, ఆశీర్వాదం లేని జీవితం నువ్వు జీవిస్తున్నావా? అయితే యబ్బేజు వలె దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవుని నువ్వు వేడుకున్నప్పుడు యబ్బేజుని దీవించిన ఆ దేవుడే నిన్ను కూడా దీవించగలడు. ఏడవ చూస్తే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు కూడా దేవుడు ఆశీర్వదించాడు. అనగా గమనించండి, అక్కడ యేసుక్రీస్తు వాక్యం చెప్పి ఆ అరణ్యంలో ఉన్నప్పుడు వాక్య భాగం పరిచర్య ముగించిన తర్వాత అనేకులు జనులు తన కాడికి వాక్యం వినడానికి వచ్చారు. అప్పుడు వాళ్ళకి అన్నం పెట్టమని ప్రభు అతో అన్నప్పుడు, మాకాడ ఏమి లేవు ప్రభు అంటే, మీరే వాళ్ళకి అన్నం పెట్టిన మాకాడ ఏమి లేవు అంటే, ఒక బాబు కాడ ఒక చిన్న బాలుడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయని చెప్పినప్పుడు, వాటిని నా దగ్గర తీసుకురాని చెప్పినప్పుడు మత్తయి సువార్త పద్నాలుగు పంతొమ్మిది చూస్తే దేవుడు వాటిని చేతిలో తీసుకొని వాటిని చేతిలో తీసుకొని ఆ యొక్క ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఆశీర్వదించి అక్కడ ఇంచుమించు ఇరవై వేల మంది తిన్నట్టుగా మనము చూడగలం. ఇంకా మిగిలిన పన్నెండు గంపలు మిగిలినట్టుగా చూడగలం. అనగా మన జీవితం కూడా యేసే చేతులు పెడితే, మన సమస్యలు కూడా యేసే చేతులు పెడితే, నీ కుటుంబాన్ని కూడా ఒకవేళ నీ కుటుంబంలో నీ భర్త వ్యతిరేకత ఉన్నారా, నీ భార్య వ్యతిరేకం ఉన్నారా, నీ బిడ్డల వ్యతిరేకం ఉన్నారా, అనారోగ్యం చేత ఉన్నారా, అయితే ఆ సమస్యలను మన యేసే చేతులు పెడితే ఆ యేసే ప్రతి సమస్యను తీర్చి మనను కూడా ఆశీర్వదించగల శక్తి గల దేవుడు మన దేవుడు అని ఈ వాక్యం ద్వారా మనము తెలుసుకోవచ్చు. చివరిగా ఎనిమిదో చూస్తే ఈ రోజు నుంచి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది చూస్తే ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ కోట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటకు నిన్ను ఆశీర్వదించుటకు తన ఆజ్ఞ ఆయన ఆజ్ఞాపించేవాడంట. అనగా దేవుడు ఆశీర్వదించాలంటే ఆయన ఆజ్ఞ ఉండాలి. దేవుని ఆజ్ఞ లేనిది ఎవరు దీవించబడనే బడరు. అందుకనే ఆశీర్వదించుటకు దేవుడు తన ఆజ్ఞ ఇవ్వబోతున్నాడు. ఈరోజు నీ కుటుంబాన్ని ఆశీర్వదించుటకు, నీ వ్యాపారాన్ని ఆశీర్వదించుటకు, నీ ఉద్యోగాన్ని ఆశీర్వదించుటకు, నీ పొలాన్ని, నీ పాడి పంటల్ని ఆశీర్వదించుటకు, నీ పిల్లల్ని ఆశీర్వదించుటకు, ఇంకా చూస్తే నువ్వు చేసే ప్రతి పనిలో దేవుణ్ణి ఆశీర్వదించి దేవుడు ఆశీర్వాదాలు నీపై ఉండాలంటే ఆయన ఆజ్ఞ ఆయన ఆజ్ఞ నీ మీద ఆయన ఆయన ఆజ్ఞ ఇచ్చి నీ కుటుంబాన్ని దేవుడు దీవించబోతున్నాడు. అందుకే నువ్వు చేయాల్సిందంటే ఆయన మాటకు లోబడి, ఆయన వాక్యానికి లోబడి, ఆయనతో నువ్వు సావాసం చేస్తూ ప్రతిరోజు నువ్వు దేవునితో సావాసం చేస్తూ నీతిగా యథార్థంగా మనం జీవించినప్పుడు దేవుని గొప్ప ఆశీర్వాదాలు మనము చూడగలం. ఈరోజు ఈ వాక్యం నువ్వు ఇంతమంది భక్తుల్ని దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించుటకు ఆయన ఆజ్ఞాపించబోతున్నాడు. నువ్వు చేయలేదంటే ఆయన ఆజ్ఞకు లోబడి నువ్వు జీవించు. అప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు గొప్పగా ఆశీర్వదించి ముందుకు నడిపిస్తాడు. ఇటు మాటల దేవుడు దీవించును గాక. ఆమేన్.